ఓకే, చూస్తున్నారు కదా, తెలంగాణ సరుకు వేస్తున్నాము. ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్, పోయేదేముంది. ఓకే ఫ్రెండ్స్, వండించినాము చూడండి. ఇది మన చేపల ఫ్రై. బాగా రకొస్తుంది దొరకం చేపల ఫ్రై. ఇది వచ్చేసి మనకు ఇది గ్రేవీ, ఆడ సగం గ్రేవీ, ఈడ పావు ఈడ పావు ఈడ పావు అయిపోయింది.
చేపల కర్రీ గ్రేవీ.
అది మిగిలింది. హైలైట్ ఉంది టేస్ట్ అయితే సూపర్. మందులోకైతే మంచిగా హైలైట్ ఉంటుంది. హలో ఫ్రెండ్స్, డ్రెస్ చేంజ్ చేసేసాను. ఇప్పుడు మనం వచ్చేసి ఎక్కడ పోతున్నామంటే అవుట్ సైడ్ పోతున్నాము. ఇక్కడ Gadwal పక్కన Jurala Dam,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అది చాలా ఫేమస్ అంట ఇక్కడ. నేను కూడా ఎప్పుడన్నా వెళ్ళిండొచ్చు, బట్ నాకు అంతగా ఐడియా లేదు. ఇక్కడ నేను మళ్ళీ పోతున్నాను. అమర్ది పోదాం బావ, ఇక్కడికి ఎట్టా వచ్చినావు కదా అని చెప్తున్నాడు. సరే ఓకే అని చెప్పాను నేనైతే. పోదాము ఒకసారి వెళ్ళి Jurala Dam ఎలాగుంది, ఏం లేదు, అక్కడ ఏమేమి దొరుకుతుంది. ఈసారి మన సబ్స్క్రైబర్స్ అక్కడ పోయింటే, ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. నేను పోతున్నాను ఫస్ట్ టైం, అక్కడ ఏమేమి దొరికితే అన్నీ పెడతాను. అక్కడ ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి అని నేను పెడతాను, చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రావెలింగ్ కూడా పెడతాను. నేను కర్నూలు నుంచి వచ్చేటప్పుడు ట్రావెలింగ్ వీడియో ఎక్కువ రికార్డింగ్ చేయలేదు, జస్ట్ అంటే మనం కంటిన్యూగా ట్రావెలింగ్ పెడుతున్నాం బోర్ కొడుతుంది అనే ఉద్దేశంతో పెట్టలేదు. మంచి మంచి లొకేషన్స్ ఉంటేనే పెడతా, లేకపోతే పెట్టనని ఫిక్స్ అయిపోయినా. మనకి మంచి మంచి వ్యూ కనిపిస్తేనే లొకేషన్ పెడతా, లేకపోతే పెట్టను ఇప్పటి నుంచి. ప్రస్తుతానికైతే చూడండి, కింద అందరు వెయిట్ చేస్తున్నారు. బయలుదేరదాం ఇంకా. బయలుదేరి అక్కడ ఏమేమి దొరుకుతుంది ఏమి అన్నీ చూపిస్తా, చూద్దాం. Keep watching.
ఉన్నానులే బావా, ఉన్నాయిలే. మరి నీట్గా నేను
బ్యాక్ వ్యూ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, బ్యాక్ వ్యూ మొత్తం ఇక్కడ 60 నుంచి 65 గేట్లు ఉన్నాయంటున్నారు బామర్ది. నాకు ఒకటి అర్థం కావట్లేదు ఏంటంటే, ఇప్పుడు మేమైతే కర్నూలు నుంచి వచ్చాము కాబట్టి మా బామర్ది ఏదో ఎప్పుడో ఒకసారి 4 years అయింది వచ్చి ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాడు. అక్కడ మేము మందు తాగుతాము, చేపలు గీపలు తింటాము. కానీ ఇక్కడ ఈ రోడ్లో పోయేటోళ్ళు చూస్తున్నారు కదా, అది కనిపించే నీళ్ళే, ఏం చూస్తారో నాకు అర్థం కావడం లే. అటువంటి చూడాల్సిన అవసరం ఏముంది, మనం వీడియో చూపిస్తున్నాం కదా, ఈ వీడియోలో చూడండి అంత వ్యూ నీట్గా క్లారిటీ చూపిస్తాం కదా. మీకోసమే కదా నేను ఇవన్నీ తిప్పలు పడుతున్నది. చూసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఈ జూరాల ప్రాజెక్ట్కి ఇక్కడ చూస్తున్న మన వ్యూవర్స్ ఎప్పుడైనా వచ్చిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. డ్యామ్ కనిపిస్తుంది కదా, డ్యామ్ వ్యూ ఇది మొత్తం వ్యూ చూపిస్తా చూడండి. ఇక్కడ వెనకలా అదేదో పవర్ ప్లాంట్ ఉంది, ఆ పవర్ ప్లాంట్ వీడియో కూడా చూపిస్తాను, మిగతా అన్ని వీడియో చూపిస్తాను చూడండి. బ్యాక్ వ్యూ చాలా బాగుంది చూడ్డానికి, వ్యూ చూపిస్తాను చూడండి. ఇలాంటివి వీడియోస్ ఇంకా ఎన్నో వస్తుంటాయి, ఎన్నో చేస్తుంటాను. చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త లుక్స్, కొత్త కొత్త వెరైటీ వెరైటీ వీడియోస్ అనేది తీస్తున్నాను చూడండి. ఇక్కడ మేనేజ్మెంట్ రూమ్ అనుకుంటాను అదైతే. ఇది గేట్ల లోపలికి ఎంట్రీ ఇవ్వలేదు కదా.
अभी गेट यहाँ नहीं, सामने से स्टार्ट होते हैं।
ఓకే, ఇవి గేట్లు కాదంట, ఇవి ఈ పవర్ సప్లైస్.
पावर सप्लाई भी है गेट
ఇవి వ్యూ కనబడుతుంది మనకైతే. రెండు పక్కల
ఇక్కడ పవర్ ప్లాంట్
మొత్తము కడ్డీలు వేసేస్తున్నారు. రైట్ సైడ్ వచ్చేసి పవర్ ప్లాంట్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి Jurala dam view.
మాలాంటి.
Background view కనిపిస్తుంది కదా Jurala dam. అక్కడ ఒక పడవ ఉంది చూడండి, అక్కడ ఒక పడవ ఉంది, మధ్యలో ఏదో చేపలు తీసుకుంటున్నాను అంటున్నాడు. సరే, మన సబ్స్క్రైబర్స్కి మనం ఎప్పుడూ ఏదో ఒకటి ఆఫర్ పెడుతూనే ఉంటాము. ఈసారి మన ఆఫర్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇక్కడికి రావాలని అనుకుంటుంటే నేను మళ్ళీ జనవరిలో వస్తా ఇక్కడికి, అంటే నెక్స్ట్ సంవత్సరం, జస్ట్ ఒక 1 వీక్ టైము. ఇది నేను గద్వాల్కి వచ్చాను కాబట్టి ఒక 2 days 3 డేస్లో ఇది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేస్తాను. నెక్స్ట్ నేను గద్వాల్కి వస్తా. నాతో పాటు మీరు ఎవరైనా చూడాలనుకుంటుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళతో పాటు నాతో పాటు వాళ్ళని పిలుచుకొని వచ్చేస్తాను ఖచ్చితంగా. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా నాతో పాటు ఇక్కడికి రావాలనుకుంటుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా జూరాల ప్రాజెక్ట్ నేను చూపిస్తాను మీకు.
బ్యాక్ వ్యూ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇవన్నీ చేపలు ఉన్నాయి.
ఎవరిదైనా తీసుకొని ఒకటి అవి పైన తెలియనట్టు ఏం చేస్తావు చెప్పు.
ఇవన్నీ చేపలు
పెద్దగా ఆడ వస్తుంది లేస్తుంది.
ఇక్కడ పట్టి ఇక్కడ పెట్టేస్తారు, ఈ కడ్డీలలో పెట్టేస్తారు. ఈ కడ్డీలలో పెట్టేస్తే తర్వాత మనము ఫిషింగ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ
నాయన నాతో చిన్న లేనాక అట్లా అడిగి తీసుకొని ఇస్తున్నాను మీకు. 5 కిలో కిలో ఉన్నాయి.
చాలా చేపలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఫిషింగ్ చూడండి ఎలాగున్నాయో. ఇవన్నీ పట్టి దీనిలో చాలా రకాలు ఉన్నాయి. దీని పేరు కూడా మనకు తెలియదు, జస్ట్ అన్ని మనకు తెలిసింది మాత్రం చేప అంతే. ఇవన్నీ వ్యూ చూడండి, చాలా బాగా నీట్గా ఉంది. ఇక్కడ మనకి ఇష్టం వచ్చిన చేప పట్టుకోవచ్చు. కొన్ని బతుకున్నాయి, కొన్ని పోయినాయి. నేను దిగింది కొంచెం, ఈ కొంచెంకే చూడండి నాకు ఎంతో భయం పుడుతుంది. ఇప్పుడు చేపలు వేసుకోవచ్చు చూడాలి ఫ్రెష్గా.
3 వేసుకోండి, 3 కిలోలు వేసుకోండి. 3 కిలో కటింగ్ చేస్తే 7 కేజీ వస్తుంది. కటింగ్ కరేగా 2 కిలో 3 కిలోలు.
ఇప్పుడు బోట్లో తీసుకొచ్చి ఇవేనా? ఏమేమి చేపలు ఉన్నాయి దాంట్లో?
దూబ
దువ్వ బొచ్చలా? అవి రెండే ఉంటాయా? ఆ పెద్ద చేప రవ్వనా?
రవ్వు
రవ్వనా దాని పేరు?
లోపల పెట్టుకుంటారు పని మీద చచ్చిపోతుంది.
ఇక్కడ చేపలు పట్టుకోవాలి, ఇక్కడ తూకం వేయాలి.
నువ్వు 10 రూపాయల కాడ ఏం కొట్టు.
10 రూపాయలు కన్నట మళ్ళీ ఇంకోసారి రాకుండా చెప్పాలి, మళ్ళీ ఇంకోసారి రావాలి కదా మళ్ళీ.
పదండి, మన చేపలు ఆడి వెళ్ళిపోయినాయి, దాన్ని కోపించి ఇక్కడ మనం చేపలు కటింగ్ అవుతుంది చూడండి.
క్యా నామ్ ఉస్కా మచ్చా
దూబొచ్చా కదా మాది.
అన్ని దూబచ్చాలు అవి దూబచ్చా అయితే బడబడే అవుతారా మచ్చా?
గలీదే నాకు మూటకే బొచ్చేవో
ముళ్ళు లేకుండా కూడా తీసేస్తారా మీరు?
కదా కట్ కడితే తాజు కాటే పోయి ఫరాన్ సోప్ కట్ కరు ఫరాన్ కట్ కడితే పీసం కదా.
అలా
అదే పీసు బాబు కదా.
ఇక్కడ మొత్తం చూడండి, 1 2 3 4 5 మెంబర్స్ 6 మెంబర్స్ చాలామంది ఉన్నారు. ఇంకా ఈ రాళ్ళు ఉన్నవన్నీ క్లీన్ చేసేటివే. రష్ తక్కువ ఉన్నందుకు తక్కువ మంది జనాలు ఉన్నారు ఇక్కడ. కెత్తా కటింగ్ క్లీన్ కర్నా?
కిలోకి 20 రూపాయలు, 1 కిలో 20 కటింగ్ క్లీన్.
ఒక కిలో చేప ఫ్రెష్ చేసి కటింగ్ చేయడానికి 1 కిలో 20 రూపాయలు అంట. మీ ఎన్ని కిలోలు అంటే అన్ని 20.
కేజీ 100 రూపాయల లెక్క తీసుకున్నాం.
మీరు నాకు రకలే
కిలో 100 రూపాయలు సగం నెల్లి మచ్చి
1 కిలో 100 రూపాయలు చేప లెక్క తీసుకున్నాము.
20 రూపాయలు కటింగ్.
20 రూపాయలు కటింగ్ అంటే మనం 5 కిలోలు తీసుకున్నాము. 5 కిలోలకి 4 కిలోలు, 4 కిలోలకి 400, కటింగ్కి 80, 480.
4 అక్క దీంట్లో 2 కేజీలన్నీ ఈ కూరకి, రోస్ట్కి ఓ 2 కిలోలండి. అందరూ సూపర్ బనాతే మచ్చా, సూపర్ బనాతే మచ్చా నాకు పకడకు.
కాలింగ్. హలో మచ్చ పకానే లగారు.
బ్యాక్ బ్యాక్
చేపలు తీసుకున్నాము, కటింగ్ అయిపోయింది, అంత అయిపోయింది.
బాయ్ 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 తీసుకున్నారు నాకు జల్తావో
ఇప్పుడు మనం ఫ్రై చేయడానికి పోదాము, చూద్దాం. అది కూడా వీడియో అంతా చూపించేస్తా. బండిలో పట్టుకున్నా చైన్ వస్తుంది ఒక పక్క. జర అమ్మిగానే జామేరు జర కామ. అంత దూరం వదిలి ఇంత లోపలికి రావడం గల కారణం ఏంటంటే ఇక్కడే స్పెషల్గా వండుతారని చెప్పినాడు. చూద్దాము ఇక్కడ ఏమంత స్పెషల్గా ఉంది, ఎలా వండుతున్నారు, ఏం కథ, అన్ని వీడియో చూపించేస్తాను. కవర్లు చూడండి, చాలామంది కవర్లు ఉన్నాయి. ఎవరి కవర్ వాళ్ళకి సపరేట్ సపరేట్ పెట్టేస్తాము. చూద్దాం. అక్కడ మనం క్లీనింగ్ చేయించాం కదా, ఇక్కడ అన్న కూడా సపరేట్గా మళ్ళీ క్లీన్ చేస్తున్నాడు. పిండేసి కడుగుతారన్నా క్యాబిని, పిండి గిండి క్యాబిని డైరెక్ట్ ఎదురాడు.
చూడండి, క్లీనింగ్ కూడా ఇక్కడ సపరేట్ క్లీన్ చేసి వండుతున్నారు. ఒక 1 కిలోకి వచ్చేసి 100 రూపీస్, 80 రూపీస్ 1 కిలోకి వచ్చేసి ఫ్రై.
80 రూపీస్. పోతుంది ఫ్రై గ్రేవీ.
ఫ్రై అయినా చేయించుకోండి, లేదంటే అది గ్రేవీ అయినా చేయించుకోండి. రెండింటికి వచ్చేసి ఏదైనా కిలో 80 రూపీస్ అంట. ఎన్ని కిలోలు ఉంటే అన్ని 80s. Background view చూడండి ఎంత బాగుందో. ఫేర్ సబర్కర్ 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 బొంగ పగలేదు. బ్యాక్గ్రౌండ్ వ్యూ చూడండి. సిట్టింగ్ గిట్టింగ్ భలే ఉంటాయి ఇటువంటి ప్లేసెస్. ఓపెన్గా ప్రశాంతంగా కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మొత్తం లోపల వండుతున్నారు. రొట్టెలు కూడా అమ్ముతారా? ఇవి వట్టి రొట్టెలు అమ్ముతున్నారు. ఇక్కడ లోపల వండుతున్నారు చూడండి. ఇంత చిన్న గుడిసెల ఇంత పొగకి కేజీలు కేజీలు రోజు వండుతారు. దాదాపు రోజుకి ఎన్ని కేజీలు వండుతారు అక్క?
ఎన్ని వస్తాయి?
50 కేజీలు
ఎన్ని వస్తాను ఇంకా చెప్పని కదా దానికి.
మ్యాక్సిమం 50 కేజీలు. ఇదే పొగకి ఎంత ఇలాగే వండాలి, గ్రేట్ అనుకోవచ్చు. అది ఫ్రై ఆక చేరువక. ఇక్కడ కనిపించే నూనె కడే వచ్చేసి ఫ్రైలకి, అది వచ్చేసి మనకి గ్రేవీకి. ఏదది సపరేట్ సపరేట్ అట్లా మనకి స్టవ్ మీద పెట్టేస్తారు. చిన్న కేజీకి, 2 కేజీలకి, 4 కేజీలకి ఇట్లా ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ గిన్నెలు చాలా ఉన్నాయి. చలో రతిమే. ఇక్కడ కనిపిస్తున్న వచ్చేసి ఆల్రెడీ వండినేటివి ఎవరు వాళ్ళకి సపరేట్ పెట్టేస్తారు. కేజీ ఉంటే కేజీ, 2 కేజీలు ఉంటే 2 కేజీలు, అట్లా 3-4 కేజీలు ఉంటే అట్లా అంత పెద్దగా ఉంటుంది. 4 కేజీలు ఉంటుంది అది.
అది 3 కేజీలు.
3 కేజీలా? 3 కేజీలు అంటే పెద్దగా సపరేట్గా ప్లేటు అది చెంచా గించా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ కూర్చొని తినొచ్చు కూడా. చూడడం ఫ్రై కాక మ్యాక్సిమం ఒక వండడానికి అర్ధ గంట టైం పడుతుంది.
ఇట్లా కాలాలంటే అర్ధ గంట పడుతుంది.
అది షేర్వాకి
తొందరగా 20 నిమిషాలు అయిపోతుంది.
అంతా బాగుంటే 20 నిమిషాల కర్రీ.
మ్యాక్సిమం మనము హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలా ఫ్రై కన్నా దానికైనా. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే మొత్తం వండిచ్చేస్తారు. కనిపిస్తుంది కదా వెనకల చిన్నగా అది కొట్టం మాదిరి. దాంట్లో నేను ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అవుతుంది నేను వచ్చి ఆ పొగకే నేను ఉండలేకపోతున్నాను. అక్క ఏమో దాదాపు రోజంతా ఇదే పని చేసుకుంటూ ఉండాలి. కొంచెం వెంటిలేషన్ కూడా లేదు. వెంటిలేషన్ ఉంటే ఆ గాలికి అనేది మంటలు సరిగ్గా రావు. అందుకనే వాళ్ళు మొత్తం క్లోజ్ చేసుకుని ఉండాలి. ఆ పొగకు అలాగే వర్క్ చేస్తున్నారు. ఒప్పుకోవచ్చు. ఎన్ని ఇయర్స్గా చేస్తున్నారు అక్క? ఎన్ని ఇయర్స్గా చేస్తున్నారు అక్క ఇది వర్క్?
ఇది 13 సంవత్సరాలు నడుస్తుంది.
13 సంవత్సరం నుంచి ఇదే వర్క్ చేస్తున్నారు అక్క. అంటే ఇంకా ఎక్స్పీరియన్స్ బాగా హెవీగా ఉండొచ్చు, ఇంకా టేస్ట్ మామూలుగా ఉండదు, ఆ రేంజ్లో ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ బట్టి 13 సంవత్సరాల నుంచి వండుతున్నారు అదే వర్క్ అంటే ఇంకా వండి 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 అలవాటు అయిపోయింటుంది ఏ దాంట్లో ఎంత వేయాలన్నది. కానీ ఒప్పుకోవచ్చు, అన్ని ఇయర్స్ దీంట్లోనే ఉండి వర్క్ చేయడం అంటే గ్రేట్ అనుకోవచ్చు. మ్యాక్సిమము మనకి ఒక 2 కేజీలు 3 కేజీలు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, గ్రేవీ అయినా ప్లస్ ఫ్రై అయినా. ఇక్కడే బయట ఒక వీడియో చూసింటారు మీరు ఆల్రెడీ, బయట మొత్తం బయట కూర్చొని ప్రశాంతంగా తినొచ్చు కూడా. ఇక్కడ రొట్టెలు కనిపిస్తున్నాయి కదా, వట్టి రొట్టెలు అంటే ఇక్కడ నేను మన ఏపీలో అసలు లేదు ఈ వట్టి రొట్టెలు అనేది. మనకి దగ్గర జారీ రోటి ప్లస్ చపాతి, ఇవి రెండు ఫేమస్. జొన్న రొట్టె, ఇది చపాతి ఫేమస్. ఇక్కడ వచ్చేసి ఇవి ఎక్కువ ఫేమస్ ఉన్నాయి. ఇది వట్టి రొట్టెలు, ఇవి ఎలా తింటారో మనకు కూడా తెలియదు, కానీ ఇక్కడ చాలామంది ఇవే కొనుక్కోబోతున్నారు అనమాట. బాగుంటాయి. నిన్న కూడా నేను టేస్ట్ చేసా, ఇప్పుడు కూడా టేస్ట్ చూసి చెప్తా. అంతవరకు ఈ వన్ డే మొత్తం వీడియో చూడండి. ఇంట్లో మీరు ట్రై చేయొద్దండి, ఎందుకంటే మనకు కుదరదు, అలవాటు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ నేను చాలాసార్లు పెట్టా వంటల వీడియోస్, చూడండి. ఇది కూడా పెడుతున్నా చూడండి. మీకోసమే సపరేట్గా నేను కర్నూలు నుంచి గద్వాలు వచ్చి ఇక్కడ ఒక వీడియో తీసుకుంటున్నాను, చూడాలి. ఓకే, చూస్తున్నారు కదా, తెలంగాణ సరుకు వేస్తున్నాము, ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్. పోయేదేముంది. నేను యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు ఒక్కసారి కూడా డ్రింక్ చేసింది పెట్టలేదు video, for the first time. ఇది కూడా ఎందుకంటే వెకేషన్స్ మాత్రమే. మీరు కూడా ఎప్పుడైనా తాగాలనుకుంటే ఓన్లీ వెకేషన్స్ మాత్రమే తాగండి, రోజు అలవాటు చేసుకోవద్దండి, బానిస అస్సలు కావద్దండి. ఏదో వెకేషన్స్కో ఫంక్షన్స్కో ఎప్పుడైనా బంధువులు కలిసినప్పుడు మాత్రమే, అది ఇంట్లో సేఫ్టీగా. ఇప్పుడు మనం ఇంటికాడైతే మిద్దె ఎక్కుతుంటే, ఇంట్లో పిల్లలు ఉంటే, ఇక్కడ బయటకు వచ్చినాం కాబట్టి పిల్లలు ఉంటారు కాబట్టి మనం అక్కడ సిట్టింగ్ చేయలేము, ఎందుకంటే వాళ్ళు వస్తారు, గ్లాసులు పడగొడతారు, మందు వేస్ట్ అయిపోతుంది. ఆ భయంతో బయటకు వచ్చినాం అంతే. Okay friends, చేసి పండగ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వండించినాము చూడండి. ఇది మన చేపల ఫ్రై. ఇవన్నీ ఓ బాగా రకొస్తుంది దొరకం చేపల ఫ్రై. ఇది వచ్చేసి మనకు ఇది గ్రేవీ, ఆడసగం గ్రేవీ, ఈడపావు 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 అయిపోయింది.
చేపల కర్రీ గ్రేవీ.
అది మిగిలింది. హైలైట్ ఉంది టేస్ట్ అయితే సూపర్. మందులోకైతే మంచిగా హైలైట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, చెప్పాను కదా 10K views, 10K views target పూర్తి చేయండి. ఈ ఐటమ్స్ అందరినీ నేను తిన్నాం కాదు, నేను వచ్చినాను తిన్నాను, ఏదో మర్యాద కొద్దో మీ వ్యూస్ కొద్దో బాగుందని చెప్పొచ్చు, అది ఎవరైనా చెప్తారు. నేను ఎప్పటి నుంచో చెప్పేది ఏంటంటే మీరు రండి, మీరు వచ్చి తినండి, అప్పుడే నేను ఫుల్ఫిల్ చేస్తాను. నేను వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో కామెంట్ పెట్టండి, మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలుచుకొని వస్తా. కానీ టార్గెట్ ఏంటంటే 10K views, 10K views వచ్చినాయంటే ఖచ్చితంగా 10K views 5K likes ఖచ్చితంగా వస్తాయి.
ప్రశాంతంగా బాత్రూమ్కు చేసేసినట్టు ప్రశాంతంగా.
కామెంట్స్ అన్లిమిటెడ్, మీ ఇష్టము, ఖచ్చితంగా నేను పిలుచుకొని వస్తా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను అడుగుతా చూడండి ఏమంటాడు బామ్మర్ది, టేస్ట్ ఎలా ఉంది? 10 సంవత్సరాలుగా తింటున్నాడు, ఒక్కరోజు కాదు 2 రోజులు కాదు, 10 సంవత్సరాలుగా.
ఇక్కడ కొంతమంది కులుకొని చేస్తుంటారు ఫ్రెండ్స్, కానీ ఎవరు కుళ్ళింపులు ఎవరు పట్టించుకోకండి.
అది ఇది నేను చెప్తున్నాను కదా, హైలైట్ ఉంది టేస్ట్. ఒక్క ముక్క చూడండి, ఈజీగా ఇట్లనే తినేయచ్చు దీన్ని. అది ఎముకలు లేకుండా, అదే ముక్క, అది ఏమంటారు,
ఏదో ఏదో ఒక్కటి చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ముళ్ళులు లేకుండా తినొచ్చు, అంత బాగుంటుంది.
ఎముక లేకుండా బోల్నదు, ఎముక లేకుండా తినొచ్చు.
గ్రేవీ హైలైట్ ఉంది. ఇంకా మందులకైతే మస్తు ఉంటుంది. కామెంట్ చేయండి. బట్ టార్గెట్ వచ్చేసి 10K views. 10K views వస్తే ఖచ్చితంగా నేను పిలుచుకొని వస్తా. ఇంకా ఇదొక్క వీడియో మనము అన్ఎక్స్పెక్టెడ్గా రావాల్సి వచ్చింది. నేను వచ్చిందైతే మెయిన్ టార్గెట్ గద్వాలకి ఎందుకు వచ్చానంటే, ఇది ఏమంటారు, తేరు కోసం వచ్చాను,
తేరు ఇది మల్దకలు జాతర.
మందకల్ జాతర కోసం వచ్చాను అనమాట. మందకల్ జాతర తీద్దామని వచ్చాను. అన్ఎక్స్పెక్టెడ్గా మా బాయ్ ఏమన్నాడంటే, బావ ఇంత దూరం వచ్చినావు, మళ్ళీ మళ్ళీ నువ్వు రాలేవు, ఒకసారి ఈ వీడియో కూడా తీసుకుందు అంటే చూసొద్దు అన్నాడు. నేను ఇంకా కెమెరా తీసుకొని రావడం జరిగింది. వీడియో అంతా చాలా బాగుంది వచ్చింది. నేను సపరేట్గా మందకల్ జాతర కోసం కాదు, జనవరిలో మీరు ఎవరైనా కామెంట్ చేయండి. 30 డేస్ టైము, 30 డేస్లో మనకి 10K views వచ్చినాయంటే ఖచ్చితంగా నేను పిలుచుకొని వస్తాను. కామెంట్ పెట్టండి. అవుట్ సైడ్ లాంగ్ టూర్ ఎవరైనా కావచ్చు, ట్రావెల్ గీవెల్ అంతా మన ఎస్కేటీవీ ఫ్రెండ్సే చూసుకుంటుంది. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను పిలుచుకొని వస్తాను. Keep watching, please subscribe.